ఓం శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. గురు రాఘవేంద్ర, గురు రాఘవేంద్ర, గురు రాఘవేంద్ర అని ఎవరైనా 3 సార్లు పిలిచినట్టయితే ఆయన అది విని ఆ భక్తులకి ఆయన సహాయం చేస్తారని చెప్తారండి. ఆయన జీవసమాధి అయ్యారు. ఆయన 1598లో చిదంబరం దగ్గరలో భువనగిరి అనేటువంటి ప్రాంతంలో ఆయన జన్మించారండి. తండ్రి తిమ్మనభట్టు, తల్లి గోపికాంబ. ఈయన కాకుండా ఆవిడకి, ఆ గోపికాంబ వాళ్ళకి వెంకమ్మ అని చెప్పేసి ఒక కూతురు కూడా ఉందని చెప్తారు. అంటే వీళ్ళకి ఏంటంటే తిరుపతి వెంకటరమణమూర్తి తాలూకా భక్తులు బహుశా, అందుకే ఈయనకి వెంకటనాథుడు అనేటువంటి నామం పెట్టారండి చిన్నప్పుడు. ఈయన విద్యాభ్యాసం మధురైలో జరిగింది చెప్తారు. తర్వాత ఈయన బావగారి దగ్గర లక్ష్మీనారాయణ గారు శాస్త్రి గారు, ఆయన లక్ష్మీనారాయణ ఆచార్య, ఆయన దగ్గర ఈయన కొంతకాలం చదువుకుంటారు. తర్వాత కుంభకోణంలో సుధీంద్రాచార్య అని చెప్పేసి సుధీంద్ర ఆయన మహానుభావుడు, వాళ్ళ మధ్వ సాంప్రదాయానికి సంబంధించినటువంటి ఆ మఠం అనమాట, సుధీంద్ర తీర్థులు అంటారు. వారి దగ్గర ఈయన సకల శాస్త్రాలు కూడా అభ్యసిస్తారు. కొంతకాలం అక్కడ ఉంటారు. ఆయనకి యుక్త వయసు వచ్చిన తర్వాత వివాహం చేసుకుంటారు. సరస్వతి అనేటువంటి ఆవిడతో వివాహం జరుగుతుంది. ఆ లక్ష్మీనారాయణ అనేటువంటి పుత్రుడు కూడా కలుగుతారు వీరికి. గురువుగారి తాలూకా కోరిక ప్రకారంగా ఈయన 23వ ఏట ఆయన సన్యాసం స్వీకరిస్తారు. ఆ సన్యాసం స్వీకరించిన తర్వాత ఆయనకి రాఘవేంద్ర స్వామి అనేటువంటి నామాన్ని గురువుగారు ఇస్తారండి. కొంతకాలం ఆయన ఆ కుంభకోణం నుంచే ఆయన పీఠాన్ని నడుపుతారు పీఠాధిపతిగా. తర్వాత కాలంలో ఆయన ఆదోని ఆ నవాబు గారు మంచాలనేటువంటి గ్రామం ఉంటుంది, ఆ గ్రామాన్ని ఈయనకి ఇస్తారు. ఇస్తే అక్కడ మఠం ఒకటి కట్టుకుంటారు. దాన్ని రాఘవేంద్ర మఠం అని పిలుస్తూ ఉంటారు. ఇది సుమారు కర్నూలుకి 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇకపోతే ఈయన అంటే మహిమలు చూపించారా అంటే అందరు యోగులు చూపెడుతూ ఉంటారు. మనకి భారతదేశంలో యోగులకి చాలా గొప్ప గౌరవం ఉంటుంది, వాళ్ళకి ఆ సముచిత స్థానం ఉందండి. మనకి యోగులు పీఠాధిపతులు కూడా, పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మనకి కంచిపీఠం, అదే టైంలో చంద్రశేఖరేంద్ర భారతి అని చెప్పేసి చాలా గొప్ప మహానుభావుడు ఆయన దీనికి ఉంటారు, శృంగేరికి పీఠంకి ఉంటారు. అలాగే పీఠాధిపతులు ఉంటారు, యోగులు ఉంటారు, తెలంగాణ యోగి, రకరకాల మహానుభావులు. అయితే ఇతని ఈ మధ్వ సాంప్రదాయానికి చెందినటువంటి వారు ఇక్కడ మఠం ఏర్పరచుకుని ఉంటారు. ఆదోని నవాబు ఈయన్ని మొట్టమొదటి పరీక్ష చేయడానికి మాంసం ప్లేట్లో పెట్టి పంపిస్తారు.
సరే అంటే ఈయన దగ్గరికి వెంటనే అవి పువ్వులుగా మారిపోతాయి. అలాగే ఒక బాలుడిని ఈయన బంధించాడని కూడా చెప్తారు. అలాగే ఈయన భార్య ఒక చోట ఎక్కడో చదివాను, ఆవిడ ఆత్మహత్య చేసుకుంటే పిశాచ రూపంలో ఉంటే ఆవిడకి ఆ పిశాచ రూపాన్ని పోగొడతారంటారు. ఏమండి, ఇలాగా అనేకమైనటువంటి. ఈ కొడుకు పేరు ఏంటంటే ఈయన కొడుకు పేరు బావగారి పేరే పెట్టుకుంటారు, లక్ష్మీనారాయణ అని, లక్ష్మీనారాయణాచార్య. ఇతని మేనల్లుడు ఇతని తాలూకా ఎక్కువ మనకి ఎలా తెలుస్తుందంటే రాఘవేంద్ర విజయం అని చెప్పేసి ఒక గ్రంథం ఉందండి. ఆయన తాలూకా అక్క కొడుకైనటువంటి ఆ నారాయణాచార్యులు వారు రాశారని చెప్తారు. ఇకపోతే వీరు సంప్రదాయం మధ్వ సంప్రదాయం అని చెప్పుకున్నాం. వీరు ఇన్కార్నేషన్ ఏంటంటే అవతారం ప్రహ్లాదుడి తాలూకా అంటారండి. కృతయుగంలో ప్రహ్లాదుడి అవతారం అని చెప్తారు. ద్వాపరయుగంలో బాహ్లికుడు అని చెప్పేసి మనకి మహాభారతంలో వస్తారు. భీష్ముడి తాలూకా పెత్తండ్రి ఆ బాహ్లికుడు, ఆ శంతను మహారాజు తాలూకా తమ్ముడు అనమాట. బాహ్లికుడు, సోమదత్తుడు, భూరిశ్రవుడు అని చెప్పేసి వాళ్ళు తండ్రి కొడుకు మనవలు మహాభారత యుద్ధంలో చేస్తారు కౌరవులతో అతనంటారు. తర్వాత కాలంలో ఈ కలియుగంలో వ్యాసతీర్థులు అని చెప్పేసి మహానుభావుడు, గొప్ప మహానుభావుడు ఆయన. తర్వాత మన రాఘవేంద్ర స్వామి చెప్తారు. వ్యాసతీర్థులు కూడా చాలా గొప్పవాళ్ళు. ఆ వ్యాసరాయలు అంటారు. ఎందుకంటారంటే ఆ రాయల శబ్దం కృష్ణదేవరాయలకి ఒక ఆపద వస్తుంది. ఆయన సింహాసనం మీద ఉంటే ఆయనకి రాజ్యం పోతుంది, ఆయన ప్రాణహాని ఉంది అంటే జ్యోతిష ప్రకారంగా చెప్తారు. అప్పుడు ఆ కాలంలో ఈయన ఏంటంటే ఆ సింహాసనాన్ని, ఆ రాజ్యాన్ని స్వీకరిస్తారు. కొంతకాలం ఉంటారు, తర్వాత అది రాజుగారికి మళ్ళీ ఇచ్చేస్తారనుకోండి రాజుకి. అంటే చెప్తున్నది ఏంటంటే అంతటి గొప్ప మహానుభావుడు. అంటే యోగులకి మనకి ఈ గ్రహ ప్రభావం అది కూడా సామాన్యులకే కానీ ఆ స్థితికి వెళ్ళిన వాళ్ళకి ఉండదని చెప్తూ ఉంటారు అనమాట. అలాగా తర్వాత ఆయన చంద్రిక అనేటువంటి గ్రంథం ఉంటుంది. ఆ వ్యాసరాయల వారు, ఆ వ్యాసతీర్థుల వారు రాస్తే ఈ ఆయన శిష్యుడు ప్రకాశమైనటువంటి వ్యాఖ్యానం చక్కటిది రాశారని చెప్తారు. అలాగే న్యాయముక్తావళి అనేటువంటి గ్రంథం కూడా ఈ రాఘవేంద్ర స్వామి రాశారంటారు. ఆ న్యాయ గ్రంథాల తర్వాత పరిమళము అనేటువంటి ఒక చక్కటి వేదాంత కావ్యం కూడా రాశారని చెప్తారండి ఈయనకి. తర్వాత ఈయన ఏంటంటే ఈయనకి మహిమలు అంటే ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం. సరే, ఒకసారి మనకి పూర్వం బ్రిటిష్ గవర్నమెంట్ టైంలో థామస్ మన్రో అని చెప్పేసి ఉండేవారు. అంటే కంపెనీ పాలన అది, బ్రిటిష్ గవర్నమెంట్ ఇంకా రాలేదు. అది 58లో వచ్చింది బ్రిటిష్ గవర్నమెంట్, 1858, అంతకు ముందే కదా ఇది. అయితే ఈయన అప్పటికే ఈయన సమాధిలోకి వెళ్ళిపోయారు. సమాధిలోకి వెళ్ళిన తర్వాత ఈయన అందరూ ఏమిటనుకున్నారంటే సమాధిలో లేకపోతే వాళ్ళు ఒక రూల్ పాస్ చేస్తారు బ్రిటిష్ గవర్నమెంట్, బ్రిటిష్ గవర్నమెంట్ కాదు కంపెనీ వాళ్ళు, ఈస్ట్ ఇండియా కంపెనీ. ఏంటంటే ఎవరైతే ఉండరో పీఠాధిపతులు వాళ్ళను ఆ స్థలాలన్నీ కూడా వాళ్ళు తీసుకుంటా ఉన్నారు.
ఆ రోజు ఏమిటంటే అందరూ భయపడుతూ ఉంటారు, ఏం చేస్తారు ఇంకా స్థలాలు తీసుకుంటారని. ఈ లోపుని ఆ స్వామి ఆ బృందావనంలోంచి లేచి వస్తారు. వచ్చిన తర్వాత ఆ మన్రోకి అక్షింతలు ఇస్తారండి. అందరూ కూడా ఆశ్చర్యపోతారు అందరూ కూడా. అది సరే, అది అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఆ మన్రో అతను ఏంటంటే, అంటే ఇది అవుట్ ఆఫ్ వే కాదు, అంటే చెప్తున్నాను మామూలుగా మన్రో గురించి. తిరుపతి మనకి ఏంటంటే ప్రసాదాలు ఇచ్చేవారు పూర్వం. ఆ ప్రసాదాలు ఇస్తే పులిహార వాళ్ళ చేత్తో తీసుకుని తినేవారు. ఆ బ్రిటిష్ వాళ్ళకి ఏంటంటే అదంతా కూడా ఎలా ఉంటుంది, యూరోపియన్స్కి హైజెనిక్ కాదు అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఆ ప్రసాదాలను బ్యాన్ చేశారు. బ్యాన్ చేయగానే విపరీతమైనటువంటి కడుపు నొప్పి పట్టుకుంది ఆ మన్రోకి, థామస్ మన్రో. ఆయన రాఘవేంద్ర స్వామిని తలుచుకున్నాడు. ఆయన ఆ మహత్యం చూశారు కదా అంత. అప్పుడు కల్లో కనపడి చెప్పారట, నువ్వు అది తొలగించు మళ్ళీనో ఆ ఆంక్షలని. సరే, ఆ ఆంక్షలు తొలగించారు. తర్వాత అది అయింది. తర్వాత అక్కడ ఏంటంటే సీతారాములు ఆ ప్రాంతంలో, అంటే ఆ మంచాల గ్రామం, అదే తర్వాత ఈ మంత్రాలయగా మారింది. అక్కడ ఆ సీతారాములు కూర్చున్నటువంటి ఒక రాయి ఉందట. ఆ రాయ వెంకన్నటువంటి శిష్యుడితో చెప్పారట ఈయన, నేను సమాధికి వెళ్ళిపోతాను, మీరు ఆ రాయితోటే నాకు సమాధి చేయించండి, ఎందుకంటే సీతారాములు కూర్చున్నటువంటి విగ్రహాలని. ఆయన పరమ రామభక్తుడు, మూల విగ్రహాలు రాముడిని. తర్వాత పంచముఖ ఆంజనేయుడు అని చెప్పేసి అక్కడ దగ్గరలో ఒకటి ఉందండి. ఆ దేవాలయంలో ఇతను 12 సంవత్సరాలు తీవ్ర తపస్సు చేశారని చెప్తారు. ఆ తర్వాత కాలంలో ఆయన పరమపదించేటప్పుడు కూడా 12 రోజులు ఆయన ఆ దీక్ష తీసుకుని ఆయన్ని ఆ పంచముఖ ఆంజనేయుని కొలిచారని చెప్తారండి ఆయనకి. అలాగే ఈ అతని శిష్యుడు అంటే సమాధిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆయన శిష్యుడు ఒకతను ఉంటారు, అపలాచార్య. పాపం అతను చాలా బాధపడుతూ ఉంటారు, అయ్యో నేను లేకపోయినా దగ్గరని. ఆయన దుఃఖంతో స్వామివారు చెప్పినటువంటి ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం చదువుతూ చివరిలో చదవలేకపోతే అందులో 7 అక్షరాలు వదిలేస్తారు శిష్యుడు పాపం. అవి ఆయన మళ్ళీ సమాధిలోంచి వస్తాయట. అందుకే ఎవరైనా సరే గురు రాఘవేంద్ర గురు రాఘవేంద్ర గురు రాఘవేంద్ర అని 3 సార్లు చెప్పినట్టయితే నేను వాళ్ళ తలక కోరికలను తీరుస్తానని చెప్తారు ఆయన మహానుభావుడు. ఆయన చక్కటి వైణికుడు కూడా అని చెప్తారు. మంచి వీణ అది చక్కగా ఆయన వాయిస్తారట. సరే, ఆయన ఈ 1671వ సంవత్సరం అండి. ఆ సంవత్సరంలో ఆయన సమాధిలోకి వెళ్ళిపోయారు. శిష్యులందరికీ చెప్పారు, సమాధిలో ఉన్నప్పటికీ కూడా నేను అక్కడ మీ కోరికలు తీరుస్తాను, మీ బాధలు కూడా పోగొడతానని చెప్పేసి. అలాగే ఆయన సమాధిలోకి వెళ్ళిపోయారు. దాన్ని ఏంటంటే ఎవరైనా ఒక గొప్ప పీఠాధిపతులు కానీ గొప్ప యోగులు కానీ వాళ్ళు దాన్ని ఖననం చేస్తే వాళ్ళని ఆ ప్రాంతాన్ని ఒక చిన్నది కడతారు, ఒక దీనిలాంటిది తులసికోట అంటారు అనుకుందాం. ఇది తులసికోటలాగే ఉంటుంది మీరు చూస్తే బృందావనం, దాన్ని బృందావనం అంటారు మనం. ఏమండి, ఆయన వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోయినా సరే ఇప్పటికి కూడా ఆయన చెప్పారు, 800 సంవత్సరాల పాటు దానిలోంచి నేను పలుకుతాను పిలిస్తే భక్తులకని చెప్పేసి. అది ఇప్పటికి కూడా చాలా నమ్మకం అందరికీ కూడా.
మనకి ఆ తుంగభద్ర నది ఒడ్డున ఉంటుందండి. అది ఇప్పుడు చాలా చక్కగా అభివృద్ధి చేశారు. ఇక్కడ జై శ్రీరామ్ ఫౌండేషన్ అని చెప్పేసి ఒకటి ఉంది. ఆ ఫౌండేషన్ వాళ్ళును ఈ మంత్రాలయ రాఘవేంద్ర స్వామి మఠం వాళ్ళు కలిసి ఆ దగ్గరలో ఒక పెద్ద సీతా రాముల విగ్రహం కడుతున్నారు. శ్రీరాముడి విగ్రహం పెద్దది. అది కూడా అక్కడ అంటే చూడదగ్గ ప్రదేశాలు ఇంకా కడుతున్నారు, కట్టలేదు ఇప్పుడు. ఇదండి తుంగభద్రా నది ఉంటుంది. రాఘవేంద్ర స్వామి మహానుభావుడు గొప్ప, మన భారతదేశంలో అంటే మధ్వ సాంప్రదాయం చెందించినటువంటి ఒక గొప్ప యోగీశ్వరుడు, యోగి మహారాజ్. ఏవో నాలుగు విషయాలు నాకు తెలిసినవి నేను చెప్పానండి. శుభం భూయా.